Hello friends. Welcome to Sale My Property. For more property updates, please subscribe to our channel.
Hello friends, welcome to Sale My Property. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని మర్లు ఎస్బీఐ బ్యాంకుకు దగ్గరలో one sixty five square yards నూట అరవై ఐదు గజాలలో నిర్మించబడినటువంటి north face twenty feet road, ఉత్తరం వైపు ఇరవై ఫీట్ల రోడ్డు గల ఈ యొక్క హౌస్ టూ బిహెచ్కే హౌస్ అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క హౌజే సేల్కి అవైలబుల్గా ఉంది. బ్యూటిఫుల్ హాల్, అదేవిధంగా పూజా room, kitchen, two bedrooms with attached టాయిలెట్స్తో కూడిన ఈ యొక్క హౌస్ అనేది సేల్కి అవైలబుల్గా ఉంది. ఈ యొక్క హౌస్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్, అరవై ఐదు లక్షలుగా కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ని సంప్రదించండి.